Hi friends, welcome back to Mahesh Foods YouTube channel. Friends, ఈరోజు మేమైతే చేపల వేటకి వెళ్తున్నాము. మంత తుఫాన్ పోయింది మాకైతే. చూడండి, మొత్తం చేలన్నీ ఎక్కడ పెట్టినా నీళ్ళే ఉన్నాయి. అందువల్ల ఏంటంటే మేము ఈరోజు అయితే చేపల వేటకైతే వెళ్తున్నాము. కొలుసులు పారుతున్నాయంట. అందుకని మేము మా ఊరు పక్కన చెరువు దగ్గరికి అయితే మేమైతే కొలుసు దగ్గరికి అయితే వెళ్తున్నాము ఇప్పుడైతే. ఇక్కడైతే నీళ్ళు చూడండి, ఈ పక్కన అయితే చేపలు పట్టే కొడాలు అయితే పెట్టున్నారు. వీటితో అయితే చేపలు అయితే పడతారు. ఇక్కడైతే తూము అయితే బాగా ఫుల్గా అయితే పారుతుంది. ఈ మొత్తం కాలువ నీళ్ళు చెరువుకి అయితే వెళ్తున్నాయి. ఈ పక్కన అయితే మామిడి తోట ఉంది. మామిడి తోట నిండా నీళ్ళు అయితే ఉన్నాయి. ఇప్పుడైతే మేము కాలువ గట్టునైతే వెళ్తున్నాము బైక్ వేసుకొని అయితే, నేను మా తమ్ముడు. ఇక్కడ నుంచి 1.5 కిలోమీటర్ వెళ్తే చెరువు అయితే వచ్చేస్తుంది. చాలలో చూడండి, ఎక్కడ పెట్టిన నీళ్ళు అయితే ఉన్నాయి. ఈ కట్ట మీద కూడా నీళ్లు కూడా చాలా అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి కాలువ కట్ట పక్కనే ఊరు ఉంది. ఇది మా ఊరు ఇది. ఇక్కడైతే మల్లె తోట వేసున్నారు. ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు ఈ కాలువ కట్ట నుంచి ఇటు కిందకి అయితే వెళ్ళాలా. ఆ కనపడుతుంది కదా, అదే చెరువు. ఇక్కడ నుంచి అయితే ఒక అర కిలోమీటర్ ఉంటుంది. ఇప్పుడు మేమైతే చెరువు దగ్గరకు వచ్చేసాము. ఇది వచ్చేసి కాలువ, ఇది అవతల చెరువుకి వెళ్ళొద్దు అనమాట. ఆ కనపడే కొలుసులు అయ్యి, మనం ఆ కొలుసుల దగ్గరికి అయితే వెళ్ళాలి చేపలు పట్టేదానికి. ఇక్కడైతే ఒక అతను అయితే వెళ్తున్నాడు వాగు దాటుకుని అయితే. మనం కూడా ఇక్కడ బైక్ పెట్టేసి వాగు దాటుకుని అయితే మనం అవతలకి వెళ్ళాలా. తుఫాన్ దెబ్బకు చూడండి, ఎల్లవైతే ఎంతగానో అయితే వచ్చిందో. ఈ రోజు అయితే ఎల్ల వాగు అయితే చాలా అయితే తగ్గిపోయింది. మా బైకులు అయితే పక్కన పెట్టేసి ఇక్కడైతే వాగు దాటుకుని అయితే అవతలకి అయితే వెళ్తాము ఇప్పుడైతే. ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు కొలుసు కాడికి అయితే వచ్చేసాము. ఇక్కడ చూడండి, అందరూ అయితే చేపలు అయితే పడుతున్నారు. కొలుసు మీద నుంచి కిందకైతే దూకుతున్నాయంట చేపలు. అందువల్ల ఏంటంటే ఇక్కడైతే అందరు కలిసి చేపలు అయితే పట్టుకుంటున్నారు విసిరే వల పెట్టి అయితే. నేను కూడా విసిరే వల అయితే తెచ్చాను. అందరూ విసిరే వల వేస్తున్నారు కాబట్టి నేను కూడా అయితే విసిరే వల అయితే తెచ్చాను. అందరి దగ్గర అయితే వలలే ఉన్నాయి. ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు వల తీసుకుని అయితే వేస్తున్నాను. చూద్దాము ఏం చేపలు వస్తాయి. నేనైతే ఫస్ట్ వేస్తున్నాను వల అయితే. ఫస్ట్ సారి అయితే ఏదో చేప వస్తుంది, చూద్దాము ఏం చేప వస్తుంది అనేది. చూడండి, వల అయితే చిన్నగా అయితే లాగుతున్నాను. ఏదో చేప ఉన్నట్టుంది. అందువల్ల ఏంటంటే నిదానంగా లాగాలి, లేకపోతే చేప అయితే వెళ్ళిపోద్ది స్పీడ్గా అయితే లాగితే. అందుకని అయితే చిన్నగా అయితే లాగుతున్నాను. ఏదో చేప అయితే పడింది మనకైతే వల అయితే. చూడండి ఎలా లాగుతుందో చేప పడి వల అయితే గుంజుతుంది. ఇప్పుడైతే దాన్ని చిన్నగా అయితే తీశాను. ఫ్రెండ్స్, మనకైతే చూడండి, ఒక జిలేబీ పడింది, రెండు కొరమేన్లు పక్కిలు పడ్డాయి. ఈ కొరమేన్లు చూడండి, ఒకటి వచ్చేసి అర కేజీ దాకా ఉంటాయి. మనం వచ్చి రాగానే మనకైతే ఈ నాలుగు చేపలు అయితే పడ్డాయి. రెండు కొరమేన్లు, ఒక జిలేబీ, ఒక పక్కి అయితే పడింది. పులుసు పక్కి అంటారు దీన్ని. చూడండి ఎంత ఉందో కొరమేను. వీళ్ళైతే పొద్దున్నే వచ్చారంట. వీళ్ళైతే తలా రెండు మూడు చేపలు అయితే పట్టున్నారు. మనం అయితే ఇప్పుడే వచ్చాం కాబట్టి రెండు కొరమేన్లు పెట్టేసి కాసేపు వల అయితే వేసాను. మనకైతే చేపలు అయితే వేయబడలేదు.
ఇక్కడైతే దూకుతున్నాయి. ఈ సందులో గుండా వచ్చేసి బయట కిందకైతే, కింద పడంగా నీళ్ళైతే వల అయితే వేసేస్తున్నారు. అప్పుడైతే చేప అయితే వలకైతే వచ్చేస్తుంది. అందుకని అయితే అందరూ రెడీగా ఉండేసి వల అయితే వేస్తా ఉన్నారు చేప రాగానైతే. ఇక్కడైతే ఒక అతనైతే వల వేసి లాగుతున్నాడు. ఏదో చేప వచ్చినట్టుంది ఇతనికి కూడా. చూద్దాం ఏం చేప వచ్చిందో. ఇతనికైతే ఏ చేప రాలేదు. అందరూ రెడీగా అయితే కాసుకున్నారు చేపలు వస్తాయని చెప్పేసి. ఈ కలుజులకి వల అయితే కట్టేస్తున్నారు, కర్రలు పెట్టేసి చేపలు అయితే దూకకుండా అప్పుడైతే పెట్టినారు. ఇప్పుడు చేపలు పెట్టేసిన తర్వాత అయితే ఇరిగిపోయినాయి. అందువల్ల ఏంటంటే కలుసుకున్న చేపలు కిందకైతే దూకుతున్నాయి. మా వాళ్ళు అయితే వలలు అయితే వేసి పట్టేస్తున్నారు చేపలు అయితే. ఇప్పుడైతే చెరువు అయితే పారట్లేదు. ఇక్కడ చూడండి చేపలు ఎలా కిందకైతే వస్తున్నాయో. అలాగైతే చేపలు రాగానే వీళ్ళైతే వల వేసేస్తారు. ఆ దెబ్బకైతే ఈ వలలు అయితే వచ్చేస్తాయి. జామున కొండాపురం అవతల రావులపాడు చెరువు కాడ. పైకి లేపా. ఇతనైతే వల వేసాడు. ఇతనికైతే ఒక కొరమేను అయితే వచ్చింది. ఆ కొరమేను వచ్చేసి కేజీ దాకా అయితే ఉంటది. పెద్ద కొరమేను, ఇతనికైతే పెద్దది పడ్డది. ఇక్కడ చూడండి, చేపలు అయితే ఇలా కలుజులకైతే వచ్చి వెళ్ళిపోతున్నాయి, కలకలేస్తున్నాయి. ఆ చేపలు అయితే తిరుగుతా తిరుగుతా వచ్చి ఇలా కిందకైతే నీళ్ళు అయితే పడిపోతాయి. నీళ్ళు కూడా చాలా అయితే తగ్గాయి. అందువల్ల అయితే చేపలు అయితే పెద్దగా రావట్లేదు. ఇంకొంచెం నీళ్ళు అయితే వస్తే చేపలు అయితే వస్తాయి. చూడండి, ఇక్కడైతే చేప అయితే అంచుకైతే వచ్చిపోయింది గోడ దగ్గరికి అయితే. వాళ్ళు అయితే మా వాళ్ళు అయితే రెడీగా పెట్టుకున్నారు. ఇతనైతే వల అయితే వేస్తున్నాడు. ఏం చేప వస్తుందో చూద్దాం. ఇప్పుడైతే వల అయితే గడ్డి మీద అయితే పడింది కొద్దిగా అయితే. దాన్ని అయితే చిన్నగా అయితే చేప అయితే ఉందని చెప్పి నిదానంగా అయితే ఇతనైతే వల అయితే లాగుతున్నాడు. చూద్దాం ఏం చేప వచ్చిందో. చేప ఉంటే వాళ్ళకి ఎప్పుడు అర్థమైపోద్ది చేప ఉందో లేదనేది వలలో. ఇతనికైతే ఏ చేప అయితే రాలేదు, ఏదో జిలేబీ ఏదో వచ్చింది. అందరైతే వలలు అయితే చూడండి రెడీగా పట్టుకుని ఎలా వేస్తున్నారు. ఈ చేతులు చినిగిపోతాయి రాజా.
కొద్దిగా పొడుగు పెట్టుకోవాలా.
నీ చేతితో సరిపోయింది.
<laughs>
ఇక్కడ చూడండి, చేప అయితే కలకలైతే వేస్తున్నాయి కానీ అదిగోండి, నీళ్ళు తక్కువ ఉండటం వల్ల అయితే చేప అయితే రావట్లేదు. అలా దగ్గరికి అయితే వచ్చేసి వెళ్ళిపోతున్నాయి లోపలికైతే నీళ్ళు తగ్గటం వల్ల. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఏరో చెరువు దగ్గరికి అయితే వచ్చాము. మా ఊరు చెరువు దగ్గర అయితే చేపలు పడలేదని చెప్పేసి ఇంకో చెరువు దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడైతే కొలుసులు అయితే చాలా అయితే పారుతున్నాయి నీళ్ళు అయితే. చూడండి, జనాలు అయితే చేపలు పట్టే వాళ్ళు ఇసుర వల తీసుకొని ఎక్కడ పెట్టినా చేపలు పట్టే వాళ్ళే ఉన్నారు. ఇలా గట్ల మీద గుట్లలో ఎక్కడ పెట్టినా ఇసుర వలలు వేసుకొని అయితే రెడీగా ఉన్నారు చేపలు పట్టేదానికి. ఇక్కడైతే పెద్ద పెద్ద చేపలు అయితే వస్తున్నాయంట. అందుకని అయితే మేమైతే ఈ చెరువు దగ్గరికి అయితే వచ్చాము. ఇదైతే మా ఊరు చెరువు మీద చాలా పెద్ద చెరువు ఇది. కొలుసులు కూడా బాగా ఫుల్గా అయితే వస్తున్నాయి నీళ్ళు అయితే. చూడండి, వీళ్ళైతే చేపలు అయితే లోపల చేరేసి వల అయితే వేసి లాగుతా ఉన్నారు చేపలను అయితే. ఫ్రెండ్స్, మేమైతే మా ఊరు నుంచి ఒక 7 కిలోమీటర్ దూరంలో అయితే ఇంకో చెరువు దగ్గరికి అయితే వెళ్తున్నాము. అక్కడైతే చేపలు పెద్దగా పడలేదు మనకైతే. ఇక్కడైతే మరిగిన చేపలు ఉన్నాయని చెప్పి మా వాళ్ళు ఫోన్ చేస్తే మేమైతే బైక్ తీసుకుని అయితే వెళ్ళాము. ఇక్కడైతే మా ఊరి మీద కూడా జనాలు అయితే ఊరు నాయన ఎంతమంది ఉన్నారు చూడండి. రోడ్ల మీద బైకులు, జనాలు అయితే అందరు కొలుసుల మీద అయితే నిల్చొని వలలేస్తా ఉన్నారు. ఇక్కడైతే పెద్ద పెద్ద చేపలు అయితే పడుతున్నాయంట. మేమైతే అందుకని ఇక్కడైతే వచ్చాము. ఇక్కడైతే కాసేపు చూద్దాము ఏం చేపలు పడతాయి. చూసిన తర్వాత అయితే వల అయితే మేమైతే వేస్తాము. చూడండి, ఇక్కడ కొలుసులు అయితే ఎంతలా మారుతున్నాయో. అయితే పెద్ద లోతు అయితే ఉండదు, కాకపోతే ఎక్కువ నీళ్ళు వచ్చినప్పుడు అయితే కొలుసుకుండా పోయేదానికైతే ఇలా చెక్కలు అయితే చాలా అయితే కట్టున్నారు. మొత్తం చూడండి ఎంత మంది ఉన్నారు వల వేసే వాళ్ళు, ఇసుర వల మొత్తం వేసేది ఇల్లు అయితే. ఇక్కడైతే పెద్ద పెద్ద చేపలు అయితే వస్తున్నాయంట. ఫ్రెండ్స్, మనం పట్టిన చేపలు మొత్తం మూడు గొలుసుల దగ్గర వీళ్ళు ఏమేమి చేపలు పట్టినారు చూద్దాం, ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ మొత్తం సన్న పక్కిలు అయితే వలకైతే తుక్కు తుక్కుగా పడుతున్నాయి. ఈ పక్కిలు అయితే వలకైతే ఇసుర వలకైతే. ఇంకా చాలా చేపలు అయితే పడి ఉన్నాయి. అవి కూడా ఇప్పుడైతే చూద్దాం, ఏమేమి చేపలు పట్టి ఉన్నారో చూద్దాం ఇప్పుడైతే. ఇక్కడైతే సంచి చిత్తులు అయితే మొత్తం జిలేబులు, తెల్ల చేపలు ఉన్నాయి. దీంట్లో కూడా చాలా చేపలు అయితే ఉన్నాయి. సన్న చేపలు, పెద్ద చేపలు అయితే చాలా అయితే వీళ్ళు పట్టున్నారు చూడండి. ఎవరి దగ్గర పెట్టిన సంచులలో చేపలే ఉన్నాయి. మొత్తం అర కేజీ, కేజీ ఉన్నాయి. ఇతని దగ్గర అయితే చాలా చేపలు అయితే ఉన్నాయి. మొత్తం అయితే ఈ సంచిలో అయితే వేస్తున్నాడు. ఈ సంచిలో మొత్తం ఒక 30 కేజీల దాకా అయితే ఉంటాయి చేపలు అయితే. జిలేబులు, తెల్ల చేపలు అయితే చాలా అయితే వీళ్ళైతే పెట్టారు. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.